తిమోతి కుమారుడితో ప్రారంభించి తన తోటి పనివాడుగా ఆ స్థాయి వరకు వెళ్ళిపోయాడు. ఆ స్థాయికి వెళ్ళడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందంటే, అపోస్తల కార్యాలు పదహారో అధ్యాయంలో తిమోతిని పిలుస్తున్నప్పుడు తిమోతి యవనస్తుడు. అపోస్తులైన పౌలుకి ఆ సమయంలో ఇంచుమించు వయసు ఎంత ఉంటుందంటే ఒక నలభై నలభై రెండు సంవత్సరాలు ఉండొచ్చు పౌలుకి. పౌలు ఎంతకాలం జీవించాడు? అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాల వరకు పౌలు బతికాడు. ఇప్పుడు జాగ్రత్త వినండి, అపోస్తులైన పౌలుతో తిమోతి ఎన్ని సంవత్సరాలు ప్రయాణం చేశాడు? అతను నలభై నలభై రెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు తిమోతి స్టార్ట్ చేశాడు. ఎప్పుడు చనిపోయాడు పౌలు? డెబ్బై సంవత్సరాలు అనుకోండి. అప్పుడు ఇంచుమించు ఎన్ని సంవత్సరాలు ప్రయాణం చేశాడు? ఒక ముప్పై సంవత్సరాలా? ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాలు ప్రయాణం చేశాడా? అంటే అపోస్తులైన పౌలుతో తిమోతి ఒక ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాలు ఆ సేవకుడితో ఉన్న తర్వాత ఆయనకి నా తోటి జత పనివాడు అనే పేరు తెచ్చుకున్నాడు. ఎదురు చూశాడు, వెయిట్ చేశాడు. దేవుడు నన్ను దీవించాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాలి, ఆశీర్వదించే వరకు దీవించే వరకు నేను వెయిట్ చేస్తాను. మార్గాలు తప్పి తిరగను, మార్గాలు తప్పి బ్రతకను. రాత్రికి రాత్రి జరగదండి అది. అది కొన్ని సంవత్సరాల పాటు ప్రయత్నము చేయాలి. ఇంచుమించు ముప్పై సంవత్సరాల పాటు పౌలుతో ఉన్నాడు. కనుక వెయిటింగ్, దేవుడు తనని హెచ్చించే వరకు, దేవుడు తనని గొప్ప చేసే వరకు, దేవుడు తనని ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లే వరకు తొందరపడలేదు, కానీ ఆగాడు, ఎదురు చూశాడు. వెయిటింగ్, ఎదురు చూడడం అనేది ఈరోజు మన జీవితంలో బాగా తగ్గిపోయిన ఒక విషయం. కానీ యెషయా ప్రవక్త ఏమంటాడు? యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము నలభైవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చూడండి. ముప్పై ఒకటో వచనం, యెహోవా కొరకు ఎదురు చూసువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురు ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. బైబిల్ ఏమని రాస్తుంది? ఎదురు చూసువారు అని రాస్తుందా? తొందరపడేవారు అని ఉందా? అంటే ఏం ఏం పడకూడదు? తొందరపడకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ కూర్చున్న మీతో మాట్లాడుతున్నాడు. మీలో కొంతమంది తొందరపడుతున్నారు.
కొన్ని విషయాల్లో మీరు తొందరపడుతున్నారు, కొన్ని పనుల విషయాల్లో తొందరపడుతున్నారు, కొన్ని నిర్ణయాల విషయాల్లో తొందరపడుతున్నారు, మీ పిల్లల విషయంలో తొందరపడుతున్నారు, చివరికి నీ ఉద్యోగం విషయంలో కూడా తొందరపడుతున్నావు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తొందరపడద్దు. తొందరపడి తొట్టిల్లిపోతావు. ఎదురు చూస్తే నూతన బలం పొందుకుంటావు. ఎదురు చూసి నూతన బలం పొందుకుందామా, తొందరపడి తుట్టిల్లిపోదామా? చెప్పండి. ఎదురు చూసి నూతన బలం పొందుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి భయంకరమైన తాగుబోతు, ఒక కుమారుడు భయంకరమైన జారత్వంలో మునిగిపోయినవాడు. ఆ భార్య కానీ ఆ తల్లి కానీ ఆ భర్తను చూసినప్పుడు, ఆ కుమారుని చూసినప్పుడు ఇంటి లోపల బాధ, వేదన, దుఃఖం. నా భర్త తాగుబోతు, నా కుమారుడు జారత్వం చేసేవాడు, వేదన, దుఃఖం. అయితే ఆ తాగుబోతు భర్త విషయంలో భార్య తన అమ్మగారిని తన నాన్నగారిని పిలిపించి, అమ్మా నాన్న, ఈ తాగుబోతుడితో నేను కాపురం చేయలేను. తాగితే తాగాడు, డబ్బులు తీసుకుంటే తీసుకున్నాడు, కానీ ఆయన తాగి దొర్లుతా రోడ్డు మీద పడిపోయి వస్తున్నాడే, అది ఆ పక్కనింటి వాళ్ళు, ఈ పక్కనింటి వాళ్ళు, ముందింటి వాళ్ళు చూసినప్పుడు నా తల తీసేసినట్టు అనిపిస్తుంది, నా షేమ్ అనిపిస్తుంది, నా సిగ్గు అనిపిస్తుంది, ఛీ జీవితం అనిపిస్తుంది. ఇంక నా వల్ల కాదు, నేను తట్టుకోలేను, నేను ఓర్చుకోలేను, నాకు విడాకులు కావాలి అని ఆ భార్య తన తల్లిని తన తండ్రిని పిలిచి ఒకటే పోరు పెట్టింది. వాళ్ళు అంటున్నారు, తొందరపడకమ్మా, వెయిట్ చేయి, వెయిట్ చేయి. విడాకులు తీసేసుకుంది. ఇతను ఈమె మరొకరిని పెళ్లి చేసుకుంది, ఆయన మరొకరిని పెళ్లి చేసుకున్నాడు. అయితే విచిత్రం ఏంటంటే ఈమె చేసుకున్న మరొకడు ఇంకా తాగుబోతుడు వచ్చాడు, ఇంకా తాగుబోతుడు. వాడైనా తాగేసి వచ్చి కాము పడుకుని ఉదయం పిల్లిలాగా, రాత్రి పులి పగలు పిల్లి.
ఈ తాగుబోతు వాళ్ళకి పెట్టే పేర్లు అయ్యే. ఈయన ఇంకొక స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఆమె విశ్వాసి, ప్రభువునందు భక్తి కలిగింది. ఆమె ఏం చేసిందంటే ఈయన ప్రభు వైపు చూసింది, ఆయన మారాడు. మారడమే కాదు, ప్రభువుకి తనను అప్పగించుకున్నాడు, ఒక సేవకుడు అయ్యాడు, ఒక సంఘాన్ని కట్టాడు, కొన్ని వందల మందికి కాపరిగా దైవజనుడిగా తన జీవితాన్ని ముగించాడు. అలాగే ఆ ఆ తల్లి తన కొడుకు జారత్వం కలిగిన వాడు, ఏ అమ్మాయిని చూసినా వదలడు, అలాంటి పిచ్చి. అయితే ఆ తల్లి ప్రతిరోజు రాత్రి ఆ కొడుకు తల దగ్గరికి వెళ్ళి కన్నీరు కార్చేదంట. దేవా, నా కొడుకు జారత్వంలో ఉన్నాడు, స్త్రీ బానిస అయిపోయాడు, తన బతుకుని నాశనం చేసుకుంటున్నాడు, కనికరించయ్యా, దయ చూపించయ్యా అని. కొన్నిసార్లు మితిమీరి, కొన్నిసార్లు ఈమెకు తట్టుకోలేనప్పుడు వచ్చినప్పుడు, రే నీ ముఖం నాకు చూపించకరా, ఇంట్లో నుంచి వెళ్ళిపోరా, నువ్వు నా కొడుకు కాదురా, నా కొడుకు చచ్చిపోయాడు అనుకుంటాను రా. కొన్నిసార్లు మనం అంటాం కదా, ఏమంటాం కొన్నిసార్లు మనం, నువ్వెవరో కాదు, నా కొడుకువి, నా కొడుకు ఏమైపోయాడు అనుకుంటాను, నేను చచ్చిపోయాడు అనుకుంటాను. అలా తొందరపడి కొడుకును పోగొట్టుకోలేదు. ఆ కొడుకు కొడుకు ప్రతి రాత్రి ఆయన తల దగ్గర మోకరించి దేవుని వైపు చూసి కన్నీళ్లు కార్చి అలాగున ప్రార్థన చేయగా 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 ఒకరోజు ఆ కుమారుని హృదయం లోపల ఒక గొప్ప మార్పు వచ్చింది. ఎంత మార్పు వచ్చింది తెలుసా? అంతకుముందు ఏ స్త్రీలతో తను గడిపాడో, ఏ స్త్రీలతో జీవించాడో అదే స్త్రీలు రోడ్డు మీద ఆయన పిలుస్తూ ఉంటే విన్నట్టుగా వెళ్ళిపోతూ ఉన్నాడు. పిలుస్తున్న ఆ స్త్రీ ఒకసారిగా ముందుకొచ్చి, ఇదిగో నేను అగస్టస్ నేను అని చెబితే, నువ్వు ఎవరవో నాకు తెలియదు, నువ్వు చెబుతున్న ఆ పేరు గల వ్యక్తి కూడా నాకు తెలియదు, నేను మటుకైతే ఆ వ్యక్తిని కాదు అని చెప్పి వెళ్ళిపోయాడంట. అతను గొప్ప సేవకుడయ్యాడు. అతడు చాలా పుస్తకాలు రాశాడు. ఆనాటి కాలపు సంఘానికి ఒక గొప్ప అధికారిగా దేవుడు నియమించాడు. ఆయన పేరే అగస్టిస్. ఎదురు చూడడంలో నూతన బలం ఉంది, ఎదురు చూడడంలో ఆశీర్వాదం ఉంది, ఎదురు చూడటంలో నూతన శక్తి ఉంది, ఎదురు చూడటంలోని దైవికమైన ఆశీర్వాదం ఉంది. కానీ ఏం ఏం చేయకూడదు మనం? తొందరపడకూడదు.
తొందరపడితే ఏమైపోతాం మనం? తొట్టిల్లిపోతాం. కనుక తిమోతి తొందరపడ్డాడా? ఎదురు చూశాడా? వెయిటింగ్. తిమోతిలో తొందరపాటు లేదు, అందుకే మంచి పేరు తెచ్చుకున్నాడు. తొందరపడొద్దు. పరిశుద్ధాత్మ దేవుడు చాలా ప్రత్యేకంగా చెప్తున్నాడు. ఇక్కడ కొంతమంది గురించి చెప్తున్నాడు, తొందరపడకండి. ఆవేశపూరితమైన నిర్ణయాలు నిన్ను అనర్థాలకి తీసుకుని వెళ్ళిపోతాయి. ఆలోచనతో తీసుకున్న నిర్ణయాలు నిన్ను అందలం ఎక్కిస్తాయి. అందలం ఎక్కించే ఆలోచనపూరితమైన నిర్ణయాలు తీసుకుంటావా? ఆవేశపూరితంతో నీ నిర్ణయాల వలన నువ్వు అదో పాతాళానికి తొక్కబడతావా? నీ ఇష్టం.